నెల్లూరు నగరంలోని సంతపేటలో వెలసి ఉన్న ఆంజనేయస్వామి దేవస్థానం నందు హనుమాన్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా ఈరోజు భక్తులు విశేషంగా స్వామివారి దర్శనానికై విచ్చేయడం జరిగింది. హనుమాన్ జయంతి సందర్భంగా అభిషేకాలు, ఆకుపూజలు, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాలు, సాయంత్రం పల్లకి సేవ, ఊరేగింపును నిర్వహిస్తున్నట్లు చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. దర్శనానికి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా తగిన చర్యలు చేపట్టినట్లు తెలియజేశారు.
నిర్వహించేసేసి ప్రసాదాలు విక్రయించి చాలా ఇదిగా వచ్చారు. ఈ సంవత్సరం ఎక్కడ లేని విధంగా భక్తులు ఎక్కువగా వచ్చారని తెలియజేయబడుతుంది.
హనుమాన్ జయంతి సందర్భంగా మీరు ఇక్కడ ప్రత్యేక ఆ, వసతులు భక్తులకి కానీ ఏర్పాటు చేయడం జరిగిందా?
ప్రత్యేక వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. తాగునీరు మరియు వాళ్ళకు ప్రసాదాలు కానీ ఈ రెస్ట్ ఇది చేసేసుకోవడానికి, ఆ మండపంలో ఇది చేసేసుకోవడానికి కూడా అన్ని ఏర్పాటు చేశారు.
ఆ స్వామి వారికి ఉదయం నుంచి ఏ ఆ సేవలు మీరు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది సార్?
అన్ని స్వామివారికి ఈరోజు రెండు వందల మందికి ఆకు పూజ, వడమాల పూజలు జరుగుతూనే ఉన్నాయి.
భక్తులు ఎలా వచ్చారు సార్ ఈ రోజు?
ఈరోజు చాలా మంది భక్తులు, మేము ఊహించని విధంగా భక్తులు వచ్చారు.
దర్శనం ఇప్పుడు ఎప్పుడు వరకు ఉంటుంది? మార్నింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎప్పుడు వరకు ఉంటుంది?
ఆరున్నర ఆరు గంటలకు స్టార్ట్ అయింది భక్తులు భక్తులు దర్శనం ఆరు నుంచి ఒంటి గంట వరకు ఉంటుంది. మరి తర్వాత నాలుగు గంటల నుంచి రాత్రి పది వరకు భక్తులకు దర్శన సౌకర్యం కల్పిస్తుంది.
ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఏమైనా ఏర్పాటు చేశారా దేవస్థానం నుంచి?
దేవస్థానం బ్రహ్మోత్సవాలప్పుడే అన్నదానం. రాత్రి గంధర్వ వాహనం ఉత్సవం.
ఎన్నింటికి సార్ అది?
గంధర్వ వాహనం రాత్రి తొమ్మిది గంటలకు గంధర్వ వాహనంపై ఆంజనేయ స్వామి వారి ఉత్సవం.
ఓకే, మీ thank you sir అండి. చెప్పనా?
శ్రీ సంతపేట ఆంజనేయ స్వామి దేవస్థానం చైర్మన్, నా పేరు చంద్రబాబు సతీష్ కుమార్. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఉదయం ఏడు గంటలకి వెన్న వెన్న అలంకరణతో స్వామివారి దర్శనమిచ్చారు. తర్వాత తొమ్మిది గంటల ఎనిమిది ముక్కాలు గంటలకి ఆకు పూజ, వడమాల కార్యక్రమం జరిగింది. సాయంత్రం ఏడు గంటలకి గంధర్వ వాహనంలో స్వామివారి దర్శనం కొలువు వీధుల్లో తిరుగుతారు. ఈరోజు తండోపతండాలుగా స్వామివారిని దర్శించారు. స్వామివారిని దర్శించి స్వామి కృపాకటాక్షం తీసుకున్నారు భక్తులందరూ కూడా. జై శ్రీరామ్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.